నమస్తే, welcome to People T V News. బీసీల హక్కుల సాధన కోసం తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద చలో ఢిల్లీ పోస్టర్ ఆవిష్కరణ. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ జేఏసీ నాయకుడు మానవతరాం, కాంగ్రెస్ నాయకులు కోట శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఆగస్టు ఆరు, ఏడు తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మేమంటూ మాకు అంత వాటా కోసం ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. పేరుకే యాభై శాతం బీసీలకు రిజర్వేషన్ ప్రతి ప్రాతినిధ్యంలో పది శాతం కూడా మించడం లేదన్నారు. విద్యా ఉద్యోగాలలో మా వాటా మాకు దక్కాల్సిందే. సమగ్ర కులగణన దేశంలో జరగాలి. రిజర్వేషన్లు మేము ఎంతో మాకు అంత వాటా కల్పించాలి. మహిళా బిల్లులో బీసీ మహిళలకు కోట దక్కాల్సిందే. తదితర అంశాలపైన మా పోరాటం ఢిల్లీలో కొనసాగుతుందని తెలంగాణ బీసీ ప్రజా సంఘం రాష్ట్ర అధ్యక్షులు నాయిని భరత్ తెలిపారు.
ఆగస్టు ఆరు ఏడు తేదీల్లో పలు బీసీ డిమాండ్ల సాధన కోసమై హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం చేపట్టాం. ఇవాళ దానికి సంబంధించిన కరపత్రం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఉస్మానియా యూనివర్సిటీలో అన్నగారు పెద్దలు మానవతరాయణ గారితో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఉస్మానియా గడ్డ మించని ఢిల్లీకి బయలుదేరుతా ఉన్నాము. న్యాయమైనటువంటి మా డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాలను కోరుతా ఉన్నాం. లేని పక్షంలో అగ్గిగుగ్గై సంపన్న వర్గాలను, బడుగు బలహీన వర్గాలను కలుపుకొని దేశవ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరికిస్తూ, మరి త్వరగా బడుగు బలహీన వర్గాలు నా అట్టడుగు పోతున్నటువంటి పరిస్థితి కళ్ళకు కనిపెట్టు కనపడుతుంది కాబట్టిగా మరి వెంటనే.